పారిశుధ్యం మెరుగుపరిచేటువంటి దాంట్లో ఇండ్ల నుంచి వచ్చేటువంటిది కానీ, బజార్లో ఊడ్చి ఒక చోట చేర్చినటువంటిది కానీ, ఈరోజు డస్ట్ బిన్స్ ఒక పదకొండు, పుష్ కార్డ్స్ ముప్పై ఇరవై ఐదు పుష్ కార్డ్స్ ఈ ఏదైతే ఉన్నాయో తడి చెత్త పొడి చెత్తను వేరువేరుగా బ్లూ అండ్ గ్రీన్ నాలుగు వందల నాలుగు వందల యాభై నీల్ కమల్ బ్రాండ్. ఇవన్నీ ఈరోజు చిలకలూరిపేట పట్టణంలో పారిశుధ్యం మెరుగుపరిచేటువంటి దానికి ప్రజలకు అసౌకర్యవంతంగా ఉన్నటువంటి ఏదైతే ఉదయం లేచి ప్రజలు బయటకు వచ్చే లోపల మొత్తం క్లీనింగ్గా ఉండాలని చెప్తున్నాం. ఎక్కడ వేస్ట్ డంప్ ఉండటానికి వీల్లేదు, ప్రజలకు అసౌకర్యం ఉండటానికి వీల్లేదు. ఎక్కడైతే డంప్ ఉంటుందో అక్కడే ఈగలు కావచ్చు, దోమలు కావచ్చు, ఇతర కీటకాలు కావచ్చు, వీటి వలన అంటువ్యాధులు, అనారోగ్యం, జ్వరాలు, చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంది. గత పాలకులు నిర్లక్ష్యం చేశారు. అందుకని చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వంలో ప్రజల సౌకర్యం, పట్టణాల్లో నివసించేటువంటి వాళ్ళు అన్ని రకాల సౌకర్యవంతంగా ఉండాలి, అన్ని రకాల ఫెసిలిటీస్ వీలైనంత వరకు ప్రభుత్వం కల్పించాలి. దానిలో భాగంగానే ఈ డస్ట్ బిన్నులు, పుష్ కార్డ్స్, ఈ యొక్క డబ్బా ఏమంటారు డస్ట్ బిన్స్, ఇవన్నీ కూడా ఈరోజు ఇవ్వటం జరిగింది. ఇంకా కూడా కొరత ఉంటే మిగిలినవి కూడా టాప్ ప్రయారిటీ ఇస్తున్నాం. పట్టణాల్లో ఈరోజు చిలకలూరిపేట పట్టణంలో first priority water, drinking water కొరత లేకుండా చేయటం. రెండు శానిటేషన్, పారిశుధ్యాన్ని మెరుగుపరచడం. మూడు లైట్లు, వీధి లైట్లు, ఎక్కడా ఒక్క వీధి లైట్ కూడా వెలగకుండా ఉండటానికి వీలు లేదు, అన్ని వీధి లైట్లు వెలగాలి. మూడు. నాలుగు దోమలు, ముఖ్యంగా దోమలు, ఫాగింగు, క్వాలిటీ ఇది క్రే ఇది వాడాలి కెమికల్, దోమల నివారణ టాప్ ప్రయారిటీ. ఈ నాలుగు పెట్టుకున్నాం. అన్నిటికీ మించి పట్టణంలో ఇబ్బంది పడుతుంది కుక్కలు. వీటిని కూడా కమిషనర్ గారికి చెప్పాం, వెటర్నరీ డిపార్ట్మెంట్ ద్వారా వాటికి కుక్కలు పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ కావచ్చు, ఏ విధంగా వాటిని నివారించాలి అనేటువంటి దాని మీద అది కూడా ఒక స్పెషల్ డ్రైవ్ చేస్తాం. తొందరలో కుక్కల బెడద కూడా చిలకలూరిపేటలో లేకుండా చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాం.